కోనసీమ జిల్లా అమలాపురంలోని టీడీపీ జనసేన నాయకులు అయోమయంలో పడ్డారు. అమలాపురం టికెట్ విషయంపై టీడీపీ జనసేన నాయకుల మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉన్న ఇరు పార్టీల నాయకులు టికెట్ నాకంటే నాకంటూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో జనసేన అభ్యర్థి రాజాబాబుకు టికెట్ వచ్చిందంటూ ప్రచారం జరుగుతోంది. అభ్యర్థిని ప్రకటించకముందే జనసేన ప్రచారం చేసుకోవడంతో టీడీపీ పార్టీ అయిన బత్తుల ఆనందరావు కేడర్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం అమలాపురం టికెట్ విషయం ఇరు పార్టీలకు తలనొప్పిగా మారింది. కోనసీమ జిల్లా అమలాపురంలోని టీడీపీ జనసేన నాయకులు అయోమయంలో పడ్డారు. అమలాపురం టికెట్ విషయంపై టీడీపీ జనసేన నాయకుల మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉన్న ఇరు పార్టీల నాయకులు టికెట్ నాకంటే నాకంటూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే జనసేన అభ్యర్థి రాజాబాబుకు టికెట్ వచ్చిందంటూ ప్రచారం జరుగుతోంది. అభ్యర్థిని ప్రకటించకముందే జనసేన ప్రచారం చేసుకోవడంతో టీడీపీ పార్టీ అయిన బత్తుల ఆనందరావు కేడర్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం అమలాపురం టికెట్ విషయం ఇరు పార్టీలకు తలనొప్పిగా మారింది.